హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సో పింఛన్లకు సంబంధించి, సో నెక్స్ట్ మంత్ పింఛన్లకు సంబంధించి కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో దాని గురించి డీటెయిల్స్ అయితే ఎక్కువ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల 10 మందికి అయితే ఈ యొక్క వీడియో అనేది యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది అనమాట. సో కంపల్సరీగా లైక్ అయితే చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో రాష్ట్ర వ్యాప్తంగా మనకు పింఛన్లకు సంబంధించి తాజా సమాచారం అయితే రావడం జరిగిందన్నమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి ప్రతి నెల కూడా పింఛన్లు తీసుకుంటున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఇప్పటికే మనకు పింఛన్ రద్దు నోటీసులు తీసుకుని రెండోసారి వెరిఫికేషన్ నోటీసులు తీసుకుంటున్నటువంటి వారికి మనకు 2 రోజుల పాటు 3 రోజుల పాటు కూడా క్యాంపులు రద్దు చేశారనే విషయం మీరందరూ కూడా సో తెలుసుకున్నారన్నమాట. మరి దీంతో పాటుగా మనకు ఈ యొక్క తనిఖీలలో భాగంగా ఎవరి పింఛన్లు ఉంటాయి, ఎవరి పింఛన్లు రద్దు అవుతాయి అనే విషయాన్ని ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. అంటే ఇప్పుడు తనిఖీలకు వెళ్తున్నారు కదా, రెండో నోటీస్ తీసుకుని వెరిఫికేషన్కి మళ్ళీ కూడా ఈ రీవెరిఫికేషన్కి వెళ్ళేటువంటి వారిలో ఎవరి పింఛన్లు ఉంటాయి, ఎవరి పింఛన్లు రద్దు అవుతాయి అనే విషయాన్ని ప్రభుత్వం అయితే మనకు ఇక్కడ మరోసారి స్పష్టం చేసిందనమాట. దాంతో పాటుగా మనకు ఈ కొత్త పింఛన్లకు సంబంధించి కూడా ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇప్పటికే కొన్ని లక్షల అంటే ప్రభుత్వం ఇప్పటికే అంచనా వేసిందనమాట. సో దాని ప్రకారం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 6 లక్షలకు పైగా మంది పెన్షన్దారులు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నట్లు ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. మరి దానికి సంబంధించి వివరాలన్నీ కూడా మీకు ఈ యొక్క వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుందన్నమాట. ఈ పింఛన్లకు సంబంధించి సో ఈ యొక్క పింఛన్లకు సంబంధించి చాలా జాగ్రత్తగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రతి నెల కూడా పెన్షన్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా మరొక కొత్త అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పెన్షన్ పొందుతున్నటువంటి వికలాంగ పెన్షన్దారులు అందరినీ కూడా ప్రభుత్వం తనిఖీ చేసింది. ఈ తనిఖీలో భాగంగానే 1,50,000 మందికి అర్హత లేదని చెప్పి సో ప్రభుత్వం గుర్తించి వీళ్ళు వికలాంగులు కాదు, కాకపోయినా కూడా వికలాంగ పింఛన్ పొందుతున్నారని చెప్పేసి సో 35,000 మందికి ప్రభుత్వం నోటీసులు అయితే ఇచ్చిందనమాట. సో పింఛన్ రద్దు చేస్తున్నామని చెప్పి మరి 1,35,000 మంది నోటీసులు తీసుకుని మాకు నిజంగానే అర్హత ఉంది, మా పింఛన్ మీరు ఎట్లా రద్దు చేస్తున్నారు అని చెప్పేసి ఆందోళన అయితే చేశారనమాట. ఈ ఆందోళన నేపథ్యంలో ప్రభుత్వం మళ్ళీ కూడా మీరంతా కూడా అప్పీల్ చేసుకోండి, అప్పీల్ చేసుకుంటే మళ్ళీ కూడా మీ పింఛన్లను యథావిధిగా పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే అప్పీల్ చేసుకోమని అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇట్లా అప్పీల్ చేసుకున్నటువంటి వారి పింఛన్లన్నీ కూడా ప్రభుత్వం మనకు మళ్ళీ కూడా రీవెరిఫికేషన్ చేస్తామని చెప్పింది.
మరి అప్పీల్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా సెప్టెంబర్ నెల పింఛన్ ఇచ్చేశారు. అంటే ఆగస్టులో నోటీసులు ఇస్తే సెప్టెంబర్ నెల పింఛన్ ఇచ్చేశారనమాట. అలాగే ఈ అక్టోబర్ నెల పింఛన్ కూడా ఇచ్చారు. మరి ఇచ్చిన తర్వాత ఈ యొక్క వెరిఫికేషన్ చేస్తామని చెప్పారు కదా, మరి ఈ నెలలో వెరిఫికేషన్ ప్రక్రియ అనేది ప్రారంభించడం జరిగింది. ఈ నెల 8వ తారీఖు. సో ఈ నెల 8వ తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్దారులకు ఈ యొక్క అంటే రద్దు నోటీసులు తీసుకుని అప్పీల్కు వెళ్ళినటువంటి పింఛన్దారులకు ప్రభుత్వం మళ్ళీ కూడా రీవెరిఫికేషన్ నోటీసులను అయితే సో అందించడం జరిగిందనమాట. మరి ఈ యొక్క రీవెరిఫికేషన్ నోటీసు తీసుకున్నటువంటి వారికి మళ్ళీ కూడా అందులో మీరు మొదటిసారి నోటీసులు తీసుకుని ఏ విధంగా తనిఖీకి వెళ్ళారో సో అదే విధంగా అందులో సమయం, తేదీ, అలాగే హాస్పిటల్ పేరు ఇవన్నీ కూడా ఇచ్చి సో దాని ప్రకారం మళ్ళీ కూడా మీరు తనిఖీకి వెళ్ళమని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో మరి ఇందులో మనకు మొన్న రీసెంట్గా ఒక 10 జిల్లాల్లో 15, 16, 17 తారీఖుల్లో మనకు క్యాంపులు అనేది రద్దు చేశారనమాట. సో దానికి సంబంధించినటువంటి ఈ 15, 16, 17 తారీఖుల్లో ఈ పెన్షన్ వెరిఫికేషన్ క్యాంపులు రద్దు చేశారు. రద్దు చేసిన తర్వాత మళ్ళీ కూడా తిరిగి మీకు కొత్త నోటీసులు ఇస్తాం, ఎవరి పెన్షన్లు కూడా రద్దు అవ్వవు ఇక్కడ అని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి ఇప్పుడు 15, 16, 17 తారీఖుల్లో నోటీసులు తీసుకున్నటువంటి వారికి ఆ నోటీసులు రద్దు చేసి మరి కొత్త నోటీసులు ఇస్తారనమాట. ఆ కొత్త నోటీసుల ప్రకారం మీరు తనిఖీలకు వెళ్లాల్సి ఉంటుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇప్పటికీ తనిఖీలకు వెళ్తున్నటువంటి వారందరినీ కూడా మరి డాక్టర్ గారు అక్కడ క్యాంప్కు వెళ్ళిన తర్వాత ఆ మీ యొక్క సదరం సర్టిఫికేట్, సో మీ యొక్క సదరం ఒరిజినల్ సర్టిఫికేట్, మీకు ఇచ్చినటువంటి నోటీస్, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు తీసుకెళ్తే చాలు. ఇవి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ మీ వివరాలన్నీ కూడా ఒక ఫామ్లో ఫిలప్ చేయాల్సి ఉంటుంది. సో అవన్నీ ఫిలప్ చేసి ఇస్తే అక్కడ వాళ్ళు నెంబర్ వైజ్ పిలవడం జరుగుతుంది అనమాట. సో పిలిచిన తర్వాత డాక్టర్ గారు మిమ్మల్ని తనిఖీ చేస్తారు. అంటే మీకు కాళ్ళు చేతులు బాగున్నాయా లేదా, సో వికలాంగుల్లా ఉన్నారా, సో కళ్ళు ప్రాబ్లమా, సో బాడీ ప్రాబ్లమా, అలా అన్నీ కూడా చెక్ చేసేసి సో అన్ని రకాల ప్రాబ్లమ్స్ని కూడా అక్కడ డాక్టర్ గారు తనిఖీ చేస్తారు, అన్నీ చెక్ చేస్తారనమాట. సో తనిఖీ చేసి అందులో నిజంగా వికలాంగత్వం ఉంది అని అనుకుంటే ఆయన మీ పర్సంటేజ్ అనేది అక్కడ డిసైడ్ చేస్తారనమాట. మళ్ళీ కూడా అంటే మనకు ఈ యొక్క పర్సంటేజ్ అనేది డిసైడ్ చేస్తే అందులో 40% కంటే తక్కువ కనుక పర్సంటేజ్ వస్తే మన పెన్షన్లు అనేది పూర్తిగా రద్దయిపోతుంది అనమాట. ఈసారి లేదు 40% కంటే కనుక పెరిగితే మీకు మళ్ళీ కూడా పెన్షన్ మీకు ఇచ్చేటువంటి 6,000 రూపాయల పెన్షన్ యథావిధిగా సో పంపిణీ అయితే చేస్తారనమాట. ఈ విధంగా తనిఖీ జరుగుతుందన్నమాట.
మరి దీనికి సంబంధించి మీకు పెన్షన్ ఇస్తారా ఇవ్వరా అనేది ఎప్పుడు చెప్తారంటే ఈ నెల చివరిలో తెలుస్తుందన్నమాట. ఈ నెల చివరిలో మనకు పెన్షన్ అర్హుల జాబితా వస్తుంది. అంటే ప్రభుత్వం ఎంతమంది పెన్షన్దారులు ఉన్నారని చెప్పి అంతమంది పెన్షన్దారులకు కూడా డబ్బులు అనేది వేయాలి కదా సచివాలయాల వారీగా. సో డబ్బులు వేస్తుందన్నమాట. 1వ తారీఖు. సో 1వ తారీఖున పెన్షన్ పంపిణీ చేయాలంటే 28, 29 తేదీల్లోగానే ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయన్నమాట గ్రామ వార్డు సచివాలయాలకు. మరి ఆ లోపు ఏమైందంటే ఇక్కడ మనకు ఈ యొక్క జాబితా అనేది చెప్పేసి పింఛన్ల జాబితాను ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఈ పెన్షన్ జాబితాలో మీ యొక్క పేరు ఉంటేనే మీకు పెన్షన్ వస్తుందన్నమాట, లేదా మీకు పెన్షన్ రాదు. ఒకవేళ మీకు పెన్షన్ వస్తుందా రాదా అనేది కూడా ఈ నెల చివరిలో గ్రామ వార్డు సచివాలయ అధికారులు అయితే మీకు తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇది మొత్తానికి ప్రాసెస్. ఇక ఇటీవల cmchandrababu నాయుడు గారు ముందుగా 50 ఏళ్ల పింఛన్ ఇస్తామని చెప్పి ఆయన హామీ అయితే ఇచ్చారన్నమాట. మరి 50 ఏళ్ల పింఛన్ ఇప్పటి వరకు ఇవ్వలేదని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. ముఖ్యంగా ఆయన గతంలో మనకు బీసీలకు మాత్రమే 50 ఏళ్ల పింఛన్ ఉంటుందన్నారు. కానీ ఇప్పుడే పేద మధ్య తరగతి వాళ్ళందరికీ కూడా ఇవ్వాలి, బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళందరికీ కూడా, మైనారిటీలకు కూడా ఈ యొక్క పెన్షన్ ఇస్తామని చెప్పేసి మంత్రి కొండపల్లి గారు అయితే తెలియజేశారనమాట. కాబట్టి మీకు అందరికీ కూడా పింఛన్లు వస్తాయి. కొత్త పింఛన్లు 50 సంవత్సరాల పెన్షన్కి సంబంధించి కొత్త రూల్స్ తీసుకొచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే వయసు నిర్ధారణ కోసం ప్రభుత్వం ఏదైనా ప్రత్యేకమైనటువంటి ఒక సర్టిఫికేట్ తీసుకొచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఆధార్ కార్డులో ఎవరైనా సరే వయసు అనేది మార్చుకోగలుగుతారు ఇప్పట్లో. అలాగే వయసు అంటే ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకుని కూడా 50 సంవత్సరాలు అయిందని చెప్పేసి పింఛన్ తీసుకుంటారనే ఉద్దేశంతో ప్రత్యేకంగా 50 సంవత్సరాలు అయ్యాయో లేదో తెలుసుకోవడానికి ప్రభుత్వం యొక్క సర్టిఫికేట్ను ఇక్కడ తీసుకొచ్చేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క పింఛన్కు సంబంధించి అప్డేట్ని అయితే మీకు తీసుకురావడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా చేనేతలకు ముందుగా 50 ఏళ్ల పింఛన్ ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. గతంలో కూడా cmchandrababu నాయుడు గారు చేనేత వాళ్ళని కలిసినప్పుడు ఆయన చెప్పడం జరిగింది, 50 సంవత్సరాల పెన్షన్ను మీతోనే స్టార్ట్ చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఇట్లా 50 సంవత్సరాల పెన్షన్ పైన కూడా అప్డేట్ అయితే ఇచ్చారనమాట. మరి వృద్ధాప్య పెన్షన్ కూడా అప్డేట్ అయితే ఇచ్చారనమాట. మరి ఇప్పటికే స్పౌస్ పెన్షన్లు ఇస్తున్నారు. మరి ఈ నెలలో కూడా అంటే నవంబర్ 1వ తారీఖున కూడా స్పౌస్ పెన్షన్లు అయితే ఇస్తారు. ఆగస్టు నుంచి స్పౌస్ పెన్షన్లు కంటిన్యూగా వస్తున్నాయన్నమాట. ఆగస్టు నెలలో 9,000 మందికి స్పౌస్ పెన్షన్లు ఇస్తే, స్పౌస్ పెన్షన్లు అంటే భర్తకు పింఛన్ వస్తుంటే భర్త కనుక ఏదైనా ప్రాబ్లం అయ్యి చనిపోయి ఉంటే కనుక సో ఆ యొక్క పింఛన్, ఆ యొక్క భర్త పింఛన్ అనేది భార్యకైతే ఇస్తారనమాట. దీన్నే స్పౌస్ పెన్షన్ అని అంటారు. మరి స్పౌస్ పెన్షన్కు మీరు అప్లై చేసుకునే అవకాశం ఉంది. ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై మీరు వెంటనే ఆ సచివాలయానికి వెళ్ళి మీ యొక్క భర్త డెత్ సర్టిఫికేట్, అలాగే ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు తీసుకెళ్ళి అప్లై అయితే చేసుకోండి. అప్లై చేసుకుంటే మీకు స్పౌస్ పెన్షన్ అనేది సో నవంబర్ 1వ తారీఖున అయితే పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఇట్లా స్పౌస్ పెన్షన్లు మాత్రమే ఇస్తూ ఉన్నారు. ప్రతి నెల కూడా మరి భర్తకు పింఛన్ రాకుండా భర్త కనుక ప్రాబ్లం అయ్యి ఉంటే అటువంటి మహిళలకు వితంతు పింఛన్ అయితే ఇవ్వలేదన్నమాట. అలాగే వికలాంగులకు ఇప్పటి వరకు కూడా అంటే కొత్త వికలాంగులకు ఎవరైతే కొత్తగా సదరం సర్టిఫికేట్ కోసం వెళ్ళారో వారికి ఇంకా సదరం సర్టిఫికేట్లు కూడా పంపిణీ చేయలేదు. సో చాలామంది అడుగుతున్నారనమాట. సో ఎప్పుడు ఇస్తారు ఈ యొక్క సదరం సర్టిఫికేట్లు పంపిణీ అనేది, ఎప్పుడు ఎవరైతే తనిఖీలు చేసుకుంటున్నారో వికలాంగులు వారి పింఛన్ల తనిఖీలు పూర్తి అయిపోయిన తర్వాత మనకు ఆ యొక్క సదరం సర్టిఫికేట్లు అనేది పంపిణీ చేస్తారు. అప్పటి వరకు కూడా వేచి ఉండాల్సి ఉంటుంది అనమాట. సో తర్వాతనే మనకు పింఛన్లు అప్లై చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అంటే ఇప్పుడు మనకు ఎవరైతే ఈ 1,35,000 మంది తనిఖీ చేసుకుంటున్నారో సో ఈ తనిఖీలు పూర్తి అయిపోయి తర్వాత ఈ యొక్క కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామంటున్నారనమాట. సో రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల చివరిలోపు ఈ తనిఖీలన్నీ కూడా పూర్తయిపోతాయి. తర్వాత నవంబర్ నెలలో ఖచ్చితంగా 50 ఏళ్ల పెన్షన్, వృద్ధాప్య పెన్షన్, అలాగే వితంతు పెన్షన్, సో ఒంటరి మహిళల పెన్షన్, అలాగే నేతన్న పెన్షను, డప్పుకారుల పెన్షను, చర్మకారుల పెన్షను, సో అలాగే వికలాంగుల పెన్షన్, ఇవన్నీ కూడా మనకు సో హెచ్ఐవి బాధితుల పెన్షను, డయాలసిస్ పెన్షన్లు ఇవన్నీ కూడా మనకు పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. కాబట్టి రెడీగా అయితే ఉండండి. ఈ యొక్క పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా అయితే ఉండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సో పింఛన్దారులంతా కూడా కావాల్సినటువంటి కూడా సిద్ధంగా అయితే పెట్టుకుని రెడీగా అయితే ఉండండి. మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పింఛన్ల పెంపు, అలాగే అంటే ఈ యొక్క పింఛన్ల పెంపు మరియు అంటే పింఛన్లు కొత్త పింఛన్లకు ప్రభుత్వం అవకాశం అయితే ఇస్తుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా సో పింఛన్లకు సంబంధించి ఇది వచ్చేసి లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో ఎవరి పింఛన్లు కూడా రద్దు అయితే అవ్వవు. సో ఎవరి పింఛన్లు కూడా రద్దు అయితే చేయదన్నమాట మన ap ప్రభుత్వం. సో ఇది వచ్చేసి ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే. Thanks for watching.